హాయ్ హలో, నా పేరు uma kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ nuvvula pachadi అండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ nuvvula pachadi అండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. దీనికి కావలసిన పదార్థాలు నువ్వులు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ, టమాటీ, కొంచెం మినపప్పు, కొంచెం ఒక 2 గుప్పలు తీసుకోవాలండి, జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయ. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను nuvvula pachadi చేస్తున్నానండి. చేసే ముందుగా నా వీడియో, నేను చేసే రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చేసే రెసిపీ ఎలా అంటే, ముందుగా మనము కొంచెం జీలకర్రని, మినప్పప్పుని, ఎండుమిరపకాయలు నూనెలో వేపాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకోవాలి. కొంచెం జీలకర్ర, మినప్పప్పు. నేను పోపు కూడా కొంచెం ఉంచుకున్నానండి, మీరు కూడా కొంచెం ఉంచుకోండి. వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, మిరపకాయలు వేసుకొని లైట్గా వేపాలండి. ఇప్పుడు టమాటీ పళ్ళు చేసుకుని కూడా వేసి వేపాలండి. ఇప్పుడు నేను గ్యాస్ మళ్ళీ వెలిగించి కళాయి పెట్టుకొని ఈ నువ్వుల్ని ఫ్రై చేస్తున్నానండి. ఇది వేడాగా ఫ్రై చేస్తున్నాను. వేగిపోయింది. ఇది మనం ఫస్ట్ మిక్సీ చేసుకోవాలి. కొంచెం బాగా వేగాలండి. టమాటీ పళ్ళు అది బాగా మగ్గాలి. అయిపోయిందండి, ఇది వేపింది. ఇప్పుడు ఇది కూడా చల్లారాక మిక్సీ చేసుకోవాలి.